యోగిరాజులు ఎప్పుడూ తమను గురించి ప్రచార ప్రసారాలు జరగాలని కోరలేదు. అందువల్ల తమ ఫోటో తీయడానికి ఎవరికీ అనుమతి ఇచ్చేవారు కారు. ఒకనాడు వారి భక్తులందరూ ఒక ఫోటో తీయించాలని నిర్ణయించుకున్నారు. వారి భక్తుల్లో ఒకడు నేర్పుగల ఫోటోగ్రాఫరు అయిన గంగాధర్ దేనును పిలిపించడం జరిగింది. ఇప్పుడిక వారు యోగిరాజుల ఒప్పుదల కోసం విన్నవించుకున్నారు. దానికి యోగిరాజులు, ఫోటో తీయవలసిన అవసరం ఏమీ లేదు. ఫోటో తీసిన తర్వాత ముందు ముందు మీరు సాధనంతా విడిచిపెట్టేసి ఫోటోకి పూజలు మొదలు పెడతారు అన్నారు. కానీ భక్తులు అలా వదులుతారా? పదే పదే ప్రార్థించిన మీదట యోగిరాజులు ఫోటో తీయడానికి అనుమతి ఇచ్చారు. గంగాధర బాబుతో పాటు భక్తులందరూ ప్రసన్న హృదయాలతో ఫోటో తీసుకోవడానికి తయారయ్యారు. యోగిరాజులు కెమెరా ఎదుటికి వెళ్ళి చిన్నపిల్లల మాదిరిగా కెమెరాలోని భాగాలన్నింటినీ గురించి తెలుసుకోవడం మొదలుపెట్టారు. గంగాధర బాబు ఎంతో ఉత్సాహంతో కెమెరా భాగాలన్నీ చూపిస్తూ వాటికి సంబంధించిన విషయాలన్నీ చెప్పడం మొదలుపెట్టారు. కానీ ఫోటో తీసేటప్పుడు గంగాధర బాబుకు పెద్ద చిక్కు వచ్చి పడింది. కెమెరా లెన్స్ లో యోగిరాజుల రూపమే కనిపించడం లేదు. కెమెరాలో ఏదో లోపముంది అనుకున్నాడు. కానీ పరీక్ష చేసి చూడగా లెన్సులో తక్కిన వాళ్ల బొమ్మలు బాగానే కనిపిస్తున్నాయి. ఇంతలో గంగాధర బాబుకు రహస్యమంతా తెలిసి వచ్చింది. యోగిరాజులు ముసిముసి నవ్వులు నవ్వుకోవడం కనిపించింది. ఈసారి గంగాధర బాబు చేతులు జోడించి ప్రార్థించాడు. మీరు దయతలచకపోతే ఫోటో రాదండి, భక్తుల కోరిక కూడా నెరవేరదండి. ఈసారి యోగిరాజులు నవ్వుతూ, తియ్యి ఫోటో తియ్యి అన్నారు. ఈ మాటు లెన్సులో వారి బొమ్మ స్పష్టంగా ప్రతిఫలించింది. ఇప్పుడు వారి అనుయాయుల్లో లేదా భక్తుల్లో లక్షలాది మంది దగ్గర కనిపించే బొమ్మ ఆనాడు గంగాధర్ దే తీసిన ఫోటోయే. ఇది తప్ప వారికి మరో ఫోటో ఏదీ తీయడం జరగలేదు. కానీ ఆశ్చర్యమేమిటంటే ఎక్కడా ఏ దుకాణంలోనూ వారి బొమ్మ దొరకదు. బహుశా ప్రచార ప్రసారాలకు వారు విముఖులు కావడం వల్లనే ఈ విధమైన గోప్యం నిలుపుతున్నారు. యోగిరాజుల శరీరం ఎంత అందంగా ఉండేదోనని సహజంగానే అనిపిస్తుంది. వారి ఫోటో చూసినప్పుడు యోగికి సహజమైన దేహం వారిది. శ్యామాచరణులు సాధనలో సర్వోన్నత శిఖరాన్ని ఆరోహించి ఉన్నప్పటికీ కూడా ఎప్పుడూ సహజత్వము, సరళత్వము ఉట్టిపడే విధంగానే జీవనం గడుపుతూ ఉండేవారు. వారి వేషభాషలు చాలా సాధారణమైనవి. స్వల్ప భాషలు, మధుర భాషలు అయిన శ్యామాచరణులు ఏదో ప్రయోజనం లేనిదే యోగ విభూతిపరమైన ఐశ్వర్యాన్ని ఎన్నడూ వ్యక్తం చేసేవారు కారు.
అప్పుడప్పుడు చూపించిన లీలలు కూడా భక్తుల్లో విశ్వాసం దృఢపరచాలన్న ఉద్దేశంతో కనబరిచిన యోగపరమైన అలౌకిక చర్యలే. ఆధ్యాత్మ శక్తికి ముఖ్య స్రోతస్సుగా ప్రతిష్ఠితులై ఉండి కూడా యోగిరాజులు తమను చాలా చిన్నవారిగా లేదా అకించనులుగా భావించుకుంటూ ఉండేవారు. భక్తులకు కూడా దీన్నే ఉపదేశిస్తూ వారు ఇలా అనేవారు: తనను తాను క్షుద్రుడిగా అంటే చిన్నవాడిగా భావించుకోనట్లయితే ఆత్మరాజ్యంలోకి ప్రవేశం దొరకదు. చాలాసార్లు భక్తులకు ఇలా చెబుతూ ఉండేవారు, నేను గురువును కాను, గురు శిష్యుల మధ్య తేడా ఏమీ ఉంచను. ఆ కాలంలో యోగిరాజులు ఆధ్యాత్మిక శక్తి తాలూకు ఉన్నత శిఖరం మీద ఉండేవారు. తమ ఆధ్యాత్మిక శక్తి ద్వారా మానవ కళ్యాణం కోసం పతిత పావనుల భూమికలో ప్రతిష్ఠితులయ్యారు. ఇంతేకాకుండా వారిలో ఉన్న మరో శక్తి కూడా ఏమిటంటే, కేవలం వారి దర్శనం చేసుకున్నంత మాత్రాన్నే ప్రజల్లో ఆధ్యాత్మికమైన మార్పు వస్తూ ఉండేది. అనేక మంది సాధు సన్యాసులు రాత్రివేళ గాఢ ఏకాంతంలో వారి చరణ సన్నిధిని కూర్చొని దూరూహ్యమైన యోగ సాధనలో శిక్షణ పొంది వేకువ వేళ వెళ్ళిపోతూ ఉండేవారు. ఈ ప్రకారంగా వారు నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపారు. ఇందువల్ల వారు ఎన్నడూ నిరుత్సాహం కానీ పాలుమాలిక కానీ కనబరచలేదు. విచారమన్నది వారి ఛాయకే రాదు. ఎప్పుడూ ప్రసన్నంగా ప్రఫుల్లంగా వచ్చిన భక్తుల కోరిక నెరవేర్చే ప్రయత్నం చేస్తూ ఉండేవారు. ఆ సమయంలో వారు కరుణ రూపుగట్టినట్లు ఉండేవారు. మనుషుల్లో ఎక్కువ తక్కువలెన్నడూ చూసేవారు కారు. భక్తుల యోగక్షేమాలు స్వయంగా తెలుసుకుంటూ వాళ్ళ మీద నిర్హేతుక కృపాదృష్టి ప్రసరిస్తూ ఉండేవారు.